గోముఖం నంది ముఖం నుండి నీళ్లు రావడం.
తెలుసా?
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్ముక్షీయమామృతాత్.
తెలుసా?
చాలా పురాతనమైన దేవాలయం ఇది.
అయిపోగానా
అంబు రామేశ్వరం స్వామివారి పేరు. స్వామివారిని దర్శించుకోవచ్చు.
మరి పర్లేదు కదా.
నంది, శివుడు, స్వామివారు ఉన్నారు.
అప్పుడే
భూరామేశ్వర ఆలయం
ఏమి ఇంకా తెలియదు, వెళ్ళాలి ఇప్పుడు.
చాలా పురాతన చాలా పురాతనమైనటువంటి ఆలయం ఇది. రావి చెట్టు, రావి చెట్టు కింద ఆంజనేయ స్వామి వారు. బజరంగబలి హనుమాన్కి జై.
नाही माहिती, मध्ये जायचं नाही, तिथूनच दर्शन घ्या.
కుండము, స్తూపము. ఈ నీళ్లు ఎక్కడి నుండి వస్తాయో తెలియదండి. ఇక్కడ నీళ్లు వస్తూనే ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఏకాధారగా నీళ్లు వస్తూనే ఉంటాయి గోముఖం ద్వారా. మీరు కూడా చూడవచ్చు. గోముఖం నంది ముఖం నుండి నీళ్లు రావడం. అంబు రామేశ్వరం ఆలయంలో గోముఖం ద్వారా నీళ్లు వస్తుంటాయి.